A P రాజధాని అమరావతి నిర్మాణంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సిఆర్డీఏపై సీఎం చంద్రబాబు సమీక్ష చేయనున్నారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశం జరగనుంది. మంత్రి నారాయణ, సిఆర్డీఏ, ఏడీసీ అధికారులు హాజరు కానున్నారు. అమరావతి నిర్మాణ పనుల పురోగతిపై సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణంపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. Kanthi.
రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరితగతిన అడుగులు వేస్తుందని చెప్పాలి. రాజధాని అమరావతిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్, అలాగే దానికి కావాల్సినటువంటి ఏదైతే మౌలిక సదుపాయాల కల్పనకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం ఆ ఏదైతే ఆ ఈ సిఆర్డిఏకి సంబంధించినంత వరకు కూడా భేటీ సీఎం తోటి ఈ రోజు మరొకసారి భేటీ కాబోతున్నారు. అనేక మార్లు సిఆర్డిఏకి సంబంధించినటువంటి ఆ సమీక్షను సీఎం చంద్రబాబు నాయుడు చేపట్టడం జరిగింది. అయితే ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి సిఆర్డిఏ పైన సీఎం చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో సమావేశం నిర్వహిస్తున్నారు. నిర్మాణ పనుల పురోగతి పైన చర్చ, అలాగే ప్రస్తుతం నిర్మిస్తున్నటువంటి భవన నిర్మాణాలతో పాటు ల్యాండ్ పూలింగ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎంతవరకు ముందుకు వెళ్తున్నారు, అలాగే రైతులకి సిఆర్డిఏ నుంచి వచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినంత వరకు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు అనే అన్ని విషయాలపైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. అలాగే కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు సద్వినియోగం చేసుకుంటున్నారా లేదా అనే అంశాలకి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు సమీక్షలో ఆ చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణ పనులకు దాదాపుగా సంవత్సర కాలంలో ఎంతవరకు పురోగతి సాధించారు, తరువాత ఈ ఈ ఎంత టైంలో కంప్లీట్ అవుతాయి బిల్డింగ్స్ అనే దానికి సంబంధించి ఇటీవలే సిఆర్డిఏ కార్యాలయ నిర్మాణం పూర్తి చేసుకుని ఓపెనింగ్ కూడా చేసుకున్న నేపథ్యంలో మరికొన్ని నిర్మాణాలు ఏవైతే రాజధానిలో రాజ్ భవన్ నిర్మాణం కావచ్చు, ఇటువంటి నిర్మాణాలన్నీ కూడా త్వరితగతిన చేపట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అభివృద్ధికి సంబంధించి సిఆర్డిఏ పైన ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష చేయనున్నారు. Varalakshmi.
Right Kanthi, thank you.